హలో హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Sahitya Hari Cheekati. So ఈరోజు రెసిపీ వచ్చేసి నూడిల్స్ అండి. ఇది మనం రెగ్యులర్గా చేసుకునే మైదాతో చేసిన నూడిల్స్ అయితే కాదు. ఇది కూడా నేను సూపర్ మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. బయట మనకైతే దొరుకుతాయి నూడిల్స్ అనేవి మైదాతో చేసినవి. నేనైతే ఫాక్స్టైల్ మిల్లెట్ నూడిల్స్ అయితే తీసుకున్నాను. ఇలా హెల్తీగా చేసి పెట్టుకుంటే పిల్లలకు కూడా చాలా మంచిదండి. నేనైతే మ్యాక్సిమం మైదాని అవాయిడ్ చేయడానికే చూస్తాను. సో అందుకే నేనైతే ఈ ఫాక్స్టైల్ మిల్లెట్తో అయితే నూడిల్స్ చేసినవి అయితే తీసుకొచ్చాను. నేనైతే సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మా పిల్లలకైతే ఇప్పటివరకే ఇప్పటి వరకైతే అసలు నూడిల్స్ అనేది పెట్టలేదు. ఇదే ఫస్ట్ టైం చేసి పెట్టాను అది కూడా. సో మన రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ వాటర్ అయితే బాయిలింగ్ చేసుకున్నాను. అది కూడా రోల్డ్ బాయిల్ కావాలండి. బాయిల్ అయిన దాంట్లో మన ప్యాకెట్లో ఏదైతే వచ్చిందో ఒక పీస్ అయితే వస్తుంది. ఆ పీస్ ఆఫ్ నూడిల్స్ అయితే వేసేసుకోవాలి. అది కొంచెం బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యాక వాటర్ అనేవి స్ట్రెయిన్ అవుట్ చేసేసి నార్మల్ వాటర్ కూడా వేసేసుకోవాలండి. ఎందుకంటే అది మెత్తగా అవ్వదు. అండ్ మనం ఏదైతే వాటర్ స్ట్రెయిన్ అవుట్ చేసుకున్నాక వాటర్ అనే నూడిల్స్ అనేది కొంచెం వేడిగా ఉంటుంది, ఇంకా బాగా ఉడికిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అందుకే నార్మల్ వాటర్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే ఇక్కడ ఒక బన్ మందపాటి బౌల్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అండ్ ఇక్కడ నేను వెజిటేబుల్ నూడిల్స్ అని చెప్పాను కదండి. నేను వెజిటేబుల్స్ అయితే ఇక్కడ carrot, onions, capsicum and chillies అయితే తీసుకున్నాను. ఇంకా మీకు ఇంకే వెజిటేబుల్స్ అయినా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నాకైతే ఇవి అందుబాటులో ఉన్నాయి, అవే వేసుకున్నాను. వెజిటేబుల్స్ అనేవి మీ ఆప్షనల్ అండి. సో వే ఆయిల్ వేడయ్యాక మనం ఈ వెజిటేబుల్స్ అయితే మనం ఏమేమైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్నామో అవి అయితే ఆయిల్లో వేసుకొని కొంచెం కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం సాల్ట్ వేస్తే ఏంటంటే కొంచెం తొందరగా ఫ్రై అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆల్మోస్ట్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మాత్రం కుక్ అవ్వద్దు ఏ వెజిటేబుల్ అయినా కూడా. సో ఇలా అయితే కుక్ అయిపోయాయండి నాకైతే. నెక్స్ట్ మనకైతే నూడిల్స్ మసాలా అయితే వచ్చిందండి అదే ప్యాకెట్లో. ఆ మసాలా కూడా యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ అది బాగా మిక్స్ చేసుకున్నాక మనం ఏదైతే నూడిల్స్ బాయిల్ చేసి పెట్టుకున్నామో అది కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా సాసెస్ కూడా మీ ఆప్షనల్ అండి. నేనైతే ఇక్కడ డార్క్ సోయా సాస్ వేసాను అండ్ కెచప్ కూడా వేసానండి. కెచప్ వేసేసి ఫ్లేమ్ హైలో పెట్టి బాగా టాస్ చేసుకోవాలండి. ఇక్కడే టేస్ట్ అనేది బాగా వస్తుంది. మనం ఇక్కడ ఎంత టాస్ చేసుకుంటే అంత టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది.
బాగా అయితే మిక్స్ చేయకండి. బాగా మిక్స్ చేస్తే బాగా చిన్న చిన్న పీసెస్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మనకి నూడిల్స్ అంటే కొంచెం పెద్దగా లాంగ్గా ఉంటేనే బాగుంటుంది, నూడిల్స్ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. సో ఇలా అయితే మిక్స్ చేసేసుకొని మనమైతే డిష్ అవుట్ చేసుకోవడమే. చాలా మౌత్ వాటరింగ్ టెంప్టింగ్గా ఉంది అసలైతే ఈ రెసిపీ అనేది. కానీ ఫస్ట్ టైం చేశాను నేనైతే ఇలా నూడిల్స్ అనేది, ఫాక్స్టైల్ మిల్లెట్ నూడిల్స్ అనేది. కానీ టేస్ట్ మాత్రం బాగా వచ్చింది. ఇంకా మీరు ఎగ్తో ట్రై చేసినా బాగానే ఉంటుంది. ఫస్ట్ ఎలా ఉంటుందని నేనైతే జస్ట్ ఓన్లీ వెజిటేబుల్స్ వేసి వెజ్ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మీకు చికెన్తో ట్రై చేసినా బాగానే ఉంటుంది, ఎగ్తో చేసినా బాగానే ఉంటుంది, అది మీ ఆప్షన్. ఇంకా పిల్లలకి ఇంకా హెల్దీ ఫుడ్ ఇంకేమంటుందండి, మనం ఇందులో మిల్లెట్స్ యూస్ చేసాము అండ్ వెజిటేబుల్స్ యూస్ చేసాము. వెజిటేబుల్స్ హెల్దీ, ఇటు మిల్లెట్స్ హెల్దీనే. ఇప్పుడు ఎట్లా చూసుకున్నా ఇదైతే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని అయితే చెప్పొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలి అనుకుంటే నాకైతే నాకైతే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, లేదా పర్సనల్గా చేసినా పర్వాలేదు. వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా టోటల్గా మొత్తం అయితే చూసేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ని అయితే. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my YouTube channel. Thank you for watching. Tata, bye bye.